జెసికా గారు ఓ మూడు చేసినారు. విఫలమైన జెసికా మరో వ్యక్తికి ఛాన్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అరుణక్కని.
చేసినాడు. ఆ ఒక్కొక్కరికి మూడు ఛాన్సులు మాత్రమే కమిటీ నిర్ణయం తీసుకుంది. హరి అప్ ప్లీజ్.
జున్నుని పంపి, జున్నుని ఇంకో జున్నుని.
అయిపోయింది. యశ్విక కూడా ఒక అవకాశం మనకు లేకుండా చర్యలు తీసుకొస్తుందా కోరుచున్నాం. ఫెయిల్యూర్ అయినాడు, ఫెయిల్యూర్ అయినాడు. ఓ నో నో నో, మళ్ళీ ఫెయిల్యూర్ అయినాడు, మళ్ళీ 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 ఫెయిల్. ఓ మూడు ఛాన్సులు కూడా మిస్ చేసుకున్నాడు. One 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 first chance, first chance, first chance, first chance, first chance. Oh miss అయింది, మిస్ అయింది, మిస్ అయింది, మిస్ అయింది, మిస్ అయింది, మిస్ అయింది. పాపం నీళ్లు చల్లిన బాధతో జస్టిన్ ఇక్కడే పోటీల నుంచి తప్పుకొని ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఏం తెలియదు విషయం ఏమిటో. అయ్యయ్యో, చరణ్ నిబంధనలు అతిక్రమిస్తున్నాడు. అయ్యో మిస్ అయిపోయినాడు బా. మిల్కీ కొంచెం బ్యాక్. సో అయ్యో చివరి అవకాశం. Hello match check one two three. అయ్యయ్యో ఫెయిల్యూర్ అయినాడు, ఫెయిల్యూర్ అయినాడు, ఫెయిల్యూర్ అయినాడు, ఫెయిల్యూర్ అయినాడు, ఫెయిల్యూర్ అయినాడు. ఇప్పుడే అందిన తాజా వార్త, ఉట్టి కొట్టేంత ప్రావీణ్యత సాధించినటువంటి అయ్యో ఫెయిల్యూర్ అయినాడు ఆయన. ఇప్పటికి ముద్దు బిడ్డ సోమదీప్ కూడా ఉన్నాడు. మిస్ అయింది, ఇబ్బంది లేదు. ఇదే అయ్యయ్యో మిస్ అయిపోయింది. ఇద్దరు మహిళలు కూడా ఆసక్తి చూపుతున్నారు. మిస్ అయింది మిల్కీకి. సో అవకాశం చేజెక్కునింది, అయిపోయింది ఛాన్స్. వందన సాయికి వాసిగా ఏం ఇబ్బంది లేదు. ఉట్టి కొట్టేసింది ఈ రోజు, మనం మిస్ అయిపోయింది. అతిక్రమిస్తే మీకు ఫెయిల్యూర్ అయింది. ఓ తగిలేసింది, తగిలింది, తగిలింది, కానీ పగలలేదు. ప్రావీణ్యత ఉందని చెప్పడం నిజమైంది. సో మూడు అవకాశాలు అయినాయి, మరోసారి మూడు అవకాశాలు ఇస్తాం. సో అంతవరకు కూడా.
మహేష్ బాబులా చూస్తున్నారు, పైకి లేపుతున్నారు.
చేస్తూ ముందర కొనసాగుతుంది. రెండో యుద్ధానికి సిద్ధమవుతుంది. ఓ ప్రయత్నంలో విఫలమైనారు. లేపేశాడు, మిస్ అయిపోయింది. పరిగెత్తున్నారు, విఫలమైనారు. వెను తిరుగుతున్న పల్లవి ప్రయత్నాన్ని రెడీగా ఉంది, పరిగెత్తుంది పరిగెత్తుంది, మిస్ అయింది. ప్రయత్నంలో
ఈయనకు అవకాశం ఇవ్వకూడదు. నేను తీసుకొస్తుంది. ఆమె ఇప్పటికి నిద్రలేసినట్టుంది. అయినా గిరి ఉట్టి కొట్టమంటే ఉట్టి కొట్టేదంతా ఉన్నాయి. హేమంత్ రాయ్ అలియాస్ హేమంత్ అన్న ఇప్పుడే తెలుగు మంజన్న మూడు ఛాన్సులు నిష్క్రమించుకున్నాడు. చరణ్కి అతను మ్యాన్ ప్లేట్ చేయాలని చూస్తున్నాడు, అయినప్పటికీ కుదరదు. తులసి గారిని ఉట్టి కొట్టాల్సిందిగా కోరుచున్నాం. ఆయన మొదటి నుంచి కొడతాను కొడతా అని చెప్పి కొట్టడం లేదు. గంటలకి నివారం నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతి కూడా ఇవ్వడానికి కమిటీ నిర్ణయం తీసుకుంది. ఆకర్షణీయమైన బహుమతులు కూడా ఇస్తాం. అందరూ కూడా వినాయక మండపం వద్దకు నాలుగు గంటల ప్రాంతంలో చేరుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎండ కొంత ఎక్కువ ఉంది, అయినా పర్లేదు, వర్షం వస్తుందని ఆశిస్తున్నాం. కానీ కొంచెం కూడా మిస్ అయింది, సో ఏమి ఇబ్బంది లేదు. ఉట్టి కార్యక్రమాన్ని తొందరగా ముగించాల్సింది, ఎందుకంటే ఎనర్జీ లెవెల్స్ తగ్గి ఉన్నాయి. శీతల విజయవంతమవుతుందని భావిస్తున్నాం. సో ఆ విధమైనటువంటి ఉట్టి కొట్టే అవకాశాన్ని కల్పించాలని కోర్చు పగలేదు. అతని వధువులు వచ్చారు, వాళ్ళని కమిటీ ప్రోత్సహిస్తా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడే అందిన తాజా వార్త, ఉట్టి కొట్టడానికి అశోక్ అన్న సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఇటీవల అనేక సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నాడు. సో ఏమి ఇబ్బంది లేదు.
ఏ కొట్టు కొట్టు.
ఉట్టి కొట్టడం గ్యారంటీ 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 అయిపోయింది అబ్బా. అయ్యయ్యో, ఉట్టి కొట్టి అయిపోయింది, నీళ్ళు అయిపోయినాయి, ఉట్టి అయిపోయింది. ఆ ఉట్టి కొట్టిన సరస్వత అలియాస్ మిల్కీని అభినందిస్తూ ఇరవై ఐదు రూపాయలు సార్ అందరికీ చాక్లెట్ పంచాల్సిందిగా వాళ్ళ మమ్మీ గారిని కోరుచున్నాం. ఓకేనా? అందరూ కరతాళ ధ్వనుల్లో ఆమె ఎంకరేజ్మెంట్ చేయాలా. ముఖ్య అతిథి ప్రేరణ అలియాస్ జింక ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. ఆమె వీక్షణలో అనేకమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంకా మరో ముఖ్యమైన అంశం
Welcome to Milky Junnu vlogs చెప్పు.
మరో ముఖ్యమైన అంశం సాయంత్రం నిమజ్జన ప్రక్రియకు అందరికీ శీతల పానీయాలు స్పాన్సర్ చేయడానికి కమిటీ సిద్ధంగా ఉంది. ఓకేనా? ఏమి ఇబ్బంది లేదు.
ఐదు వందలు ఒకటి ఫస్ట్ ప్రైజ్ సాయంత్రం మిల్కీ.
సాయంత్రం ఉట్టి కొట్టే కార్యక్రమంలో గెలుపొందిన మిల్కీకి ఐదు వందలు ఇవ్వడానికి కమిటీ కార్యదర్శి అంగీకారం తెలిపాడు. కానీ అకౌంటెంట్ ఒప్పుకుంటాడో లేదో తెలియదు. సరే, అది మళ్ళీ చూద్దాం.